ప్రభాస్ అస్మిత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు, ఆ రామలక్ష్మి ఐదు కోట్లు ఎక్కడి నుండి తీసుకువచ్చిందో ఇంకా ఇంట్లో వాళ్ళకి ఎవరికీ చెప్పలేదు. వాళ్ళు ఎప్పుడు పార్టీ చేసుకుంటున్నారు. నేను నేరుగా అక్కడికే వెళ్తున్నాను. ఆ ఐదు కోట్లు రామలక్ష్మి తెచ్చింది అని నేను అక్కడ విషయం చెప్పానే అనుకో, ఎక్కడి నుండి తీసుకొచ్చావు అని రఘురామ్తో సహా అందరూ రామలక్ష్మిని నిలదీస్తూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి ఖచ్చితంగా వాళ్ళందరికీ నిజం చెప్పి తీరాల్సిందే. ముందుగా ఆ అలా గుండె పట్టుకొని చచ్చేది ఆ రఘురామే. లేదంటే నేరుగా ఆ హాకీకి వెళ్ళే వరకు కూడా రామలక్ష్మి శౌర్యకి నిజం తెలియకుండా చేస్తుంది. ఈ రోజే నేను బట్టబయలు చేసేస్తాను అని అస్మిత ప్రభాస్తో చెప్పి పార్టీ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంకా పద్మ వెంకట్రావు చేత కేక్ కట్ చేయించి అందరూ పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరిద్దరం కలిపి ఒక గేమ్ డిజైన్ చేశాము, దాన్ని ఆడుకుందాం అని ఆద్య రామలక్ష్మి చెప్తూ ఉంటారు. అలా ఒకరిని ఒకరు ఇమిటేట్ చేసుకు చేస్తూ ఆ గేమ్ ఆడిస్తూ ఉంటారు. వెంకట్రావు ఏమో పద్మలాగా, జానకి రఘురామ్లాగా, ఆద్య రామలక్ష్మి, శ్రీను శౌర్యలాగా నటిస్తూ చాలా కామెడీ చేస్తూ ఉంటారు. తర్వాత చారు అన్నం తింటూ వీళ్ళందరూ పార్టీలో ఎలా ఎంజాయ్ చేశారో తలుచుకొని కోపంతో రగిలిపోతూ అన్నం ప్లేట్ని తినకుండా విసిరి కొడుతూ ఉంటుంది. ఏమైంది చారు అని అడగడంతో అసలు ఈ అవకాశాన్ని వినియోగించుకోకుండా ఎందుకు ఇలా చేసింది, ఆస్తి మొత్తం రాయించుకొని ఉండొచ్చు కదా అని చారు నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే పార్వతి వీలునామా పేపర్స్ను అక్కడికి వచ్చి నేను ఆస్తి రాయించుకున్నాను చారు, కావాలంటే చూడు, నువ్వు నమ్మలేకపోతున్నావా అని ఆద్య రామలక్ష్మి సంతకం చేసి ఇచ్చిన వీలునామా పేపర్స్ని చూపిస్తూ ఉంటారు. తర్వాత రామలక్ష్మి ఆద్య ఏమో ఈ విషయం ఎవరికీ కూడా తెలియకూడదు, నాన్నకి తెలిస్తే చాలా ప్రమా ప్రమాదం, చాలా బాధపడతారు అని చెప్తూ ఉంటే అవును ఎవరికీ చెప్పకూడదు రామా అని ఆద్య కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడే జానకి వచ్చి వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. పద్మ కత్తిరించుకున్న జుట్టును చూసి ఏంటిది అని రఘురాం జానకి బామ్మ నిలదీసి ఉంటారు. అంటే అత్తయ్య స్వాములు వారికి మొక్కుకొని కత్తెర్లు ఇచ్చింది, మీరు బాగా ఆరోగ్యంగా ఉండాలని.